మాతృదేవోభవ. ఇప్పుడు 16వ తారీఖు మార్చి నెల 2025 నుండి 22వ తారీఖు మార్చి నెల 25 తారీఖు వరకు ఈ వారం రోజులు ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి 16వ తారీఖు మార్చి నెల 2025 నుండి 22వ తారీఖు మార్చి నెల 2025 వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం రోజుల పాటు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీరు కూడా ఏళ్ళనాటి శని ప్రభావానికి లోనైనటువంటి వారే మీనరాశి వారు కూడా. ఇక్కడ జన్మరాశిలోనే అంటే మీనరాశిలోనే 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. అవి ఏంటంటే సూర్యభగవానుడు, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, రాహు భగవానుడు, 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అయితే ఇందులో బుధ భగవానుడు, శుక్ర భగవానుడు వక్రగతిని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇకపోతే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమ స్థానంలో కేతుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. వ్యయస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఆయా రాసుల్లో వారు సంచరిస్తున్న కారణంగా మనకి ఏ విధమైన ప్రభావం కలగజేస్తారు అనేటటువంటిది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీనరాశిలో రవి ఏ మాత్రమూ అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలరు. ఇంట్లో దగ్గులు, లేకపోతే జ్వరాలు, కోల్డ్, అదే సర్ది చేయటము, ఇట్లాంటి చిన్నపాటి ఇబ్బందులు ఆరోగ్య విషయంలో కుటుంబానికి అందరికీ మొత్తం ఈ విధమైన అనారోగ్య పరిస్థితులు ఏర్పరచడానికి కారకుడవుతాడు ఇక్కడైనా. ఇక బుధ భగవానుని తీసుకున్నట్టయితే వక్రగతిలో ఉన్న కారణంగా ఆయన శుభ ఫలితములను ఇవ్వజాలడు. ధన వ్యయము, అలాగే శత్రుభయము, మనోవిచారము, ఇవన్నీ కూడా కలిగేటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు అక్కడ బుధ భగవానుడు. అలాగే శుక్ర భగవానుడు కూడా వక్ర మార్గంలోనే ఉండి జన్మంలోనే ఉన్నారు. అంచేత ఆయన మాత్రం శుభ ఫలితాలను ఇస్తాడు. ఆయన ఏ విధంగా చూసుకున్నా శుక్ర భగవానుడు మాత్రం వీరికి మంచి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు. ఇక రాహువు తీసుకున్నట్టయితే జన్మంలో రాహు వల్ల అనారోగ్యాలే కాకుండా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలన్నీ విజృంభించటము, దాంతోపాటుగా విషక్రిములైనటువంటి దోమలు, బల్లులు, బొద్దింకలు ఇట్లాంటివి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి గోచరిస్తూ ఉన్నాయి. ఇక్కడ రాహు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి. తృతీయ స్థానంలో గురువు ఏమాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండవు. అట్లాగే మనం ఉద్యోగం చేసేటువంటి జాగాలో కానివ్వండి, లేదా వ్యాపారం చేసే జాగాలో కానివ్వండి, మనం నివసించేటటువంటి ఇంటి దగ్గర కానివ్వండి, మన పై స్థాయి వాళ్ళు కానీ, మన సమాన స్థాయి వాళ్ళు కానీ, లేదా కింద స్థాయి వాళ్ళు కానీ ఎవరు కూడా మనకి సహకరించరండి. తద్వారా మనకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా కొంచెం ధనం వ్యయమయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, చతుర్థంలో కుజుని యొక్క సంచారం, తద్వారా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం బోని అవడం కూడా కష్టం అండి. ఎందుకంటే ఆయన భూకారకుడు కాబట్టి, గృహకారకుడు కాబట్టి, అక్కడ అనుకూలమైన ప్రదేశంలో లేరు కాబట్టి అయినా వారికి కొంచెం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అంటే వ్యాపారం జరగదు, డబ్బులు రొటేషన్ కావండి. ఇకపోతే ఈ మీన రాశి వారికి సప్తమ స్థానంలో కేతు సంచారం. సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల జరిగేది ఏంటంటే భార్యాభర్తల మధ్యన అనుకూలత లేకపోవటం, వీరు చెప్పిన దాన్ని వారు అంగీకరించకపోవటం, వ్యతిరేకించటము. కొంతమంది అంగీకరించకపోయినా వ్యతిరేకత చూపించరు, భార్యగా వారి వారి ధర్మాన్ని వారు పాటిస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఉంటారు కదా, అన్ని రకాలు ఉంటారు కదండి ప్రపంచం. వ్యతిరేకించే వాళ్ళు ముక్కు మీద గుద్దినట్టే చెప్పేస్తారు. ఆ రకమైన వాళ్ళతో మరిన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ రకమైనటువంటి భార్యాభర్తల మధ్యన ఉన్నట్టయితే ఎవరిలో ఉన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎవరితోనైనా మనం వ్యాపారం ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు కలిసి పెట్టుబడి పెట్టి చేస్తుంటాం. వాళ్ళ మధ్యన కూడా ఒక ఏకీభావం ఉండదండి. ఆ ఏకీభావం లేకపోవడం ద్వారా వాడు ఒక ఎద్దు అల్లాగి ఒక ఎద్దు ఇట్లా లాగుతుంది అనుకోండి, బండికి కట్టిన ఎద్దులు, అది బండి సక్రంగా నడవదు. అదేవిధంగా వారు ఈ భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారికి కూడా ఈ వ్యాపారం సక్రంగా నడిచే అవకాశం ఉండదు. తద్వారా ఆదాయం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం కూడా మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే వ్యయస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. దీనివల్ల శత్రుభయం, మనోవిచారము, కొంతమందికి భార్య చనిపోవటము, కారాగార శిక్ష, ధన నష్టం జరగటము, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక్క మనిషి కుంభరాశి వాళ్ళకి మీకు ఒక వ్యక్తిగతకు సంబంధించింది కాదండి, రాశిగతమైన ఫలితాలు కాబట్టి దీని కిందకి కొన్ని ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకున్నట్టయితే సుమారుగా 70 కోట్ల మందిని మనం ఇందులో చేర్చుకోవచ్చు. తద్వారా అన్ని గ్రహాలు మనకి నిజానికి చెప్పాలి అంటే నిజమైన మీ వ్యక్తిగత జాతకానికి దీన్ని అనుసంధానం చేసుకుని చూసుకుంటేనే, ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో బాగుందనుకోండి, మహర్దశ మంచిగా నడుస్తుంది, దీని ప్రభావం ఇంకా తగ్గుతుంది. అది బాగాలేదనుకోండి, దానికి తోడు ఇదైంది అనుకోండి, ఇంత ఇంత బాధ ఇంత అయ్యేటట్టు అవకాశం కూడా ఉంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ వీరికి కూడా ఈ మీనరాశి వారికి కూడా యోగించేటటువంటి గ్రహం ఏంటంటే ఒక్క శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోందండి. ఇందాక కుంభరాశి వారికి కూడా అదే శుక్రగ్రహం యోగించింది, మిగతా ఏ గ్రహాలు యోగించలేదు. చేత ఇక్కడ మొత్తంగా చెప్పుకోవాలంటే కుంభరాశి వారికి మీనరాశి వారికి కొంచెం ఈ గోచార రీత్యా, కేవలం గోచార రీత్యా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అనుకూలంగా లేనటువంటి గ్రహాలకే కాదు, అనుకూలంగా ఉన్న గ్రహాలకి కూడా రోజు ఒక 2 నిమిషాలు కేటాయించండి. వీలైతే గుడికి వెళ్ళండి.
ఆ నవగ్రహాల చుట్టూ 9 సార్లు తిరగండి. లేదా నవగ్రహాలకు సంబంధించి అనేక మంది అనేకం చెప్పారు. ఏ ఒక్కటి చేసుకున్నప్పటికీ తప్పేమీ లేదు. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. మీరు ఏ దేవుడికైనా నమస్కారం పెట్టండి, ఆ కేశవుడికే చెందుతాయి. కాబట్టి ఇంతమంది దేవుళ్ళు అంటే ఏకో విష్ణు మహద్భూతం పృథుభూతాన్ని, విష్ణు ఒకడే. కానీ ఆయా సందర్భాల్లో ఆయా ప్రాంతాల్లో ఆయా అవతారాలు ఎత్తారు కాబట్టి దేవుడు అనేవాడు మూల పదార్థం ఒకటే. కాబట్టి మీరు ఏ దేవుడికైనా సరే సంబంధించి చేసుకోండి. ముఖ్యంగా నవగ్రహాలు చేస్తే మంచిదని నా అభిప్రాయం. కేవలం ఏంటంటే వీరికి ఇంకో పని లేదండి, వీరు కేవలం దీనికోసం నియమింపబడిన వారు కాబట్టి అంచేత ఈ నవగ్రహాలు సంబంధించి చేసుకున్నట్టయితే చాలా మంచి జరిగే అవకాశం ఉంది. శుభం.